Welcome to DY news.
తిరువూరులో ఏసీపీ మురళీమోహన్ ఆధ్వర్యంలో పోలీస్ కవాతు. తిరువూరు బోసు బొమ్మ సెంటర్లో ఘనంగా నిర్వహించిన పోలీస్ కవాతు కార్యక్రమం. విజయవాడ సిపి ఉత్తర్వుల మేరకు కేంద్ర బలగాలు రాబోవు ఎలక్షన్ ప్రశాంత వాతావరణంలో జరగాలని, ప్రజలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా తిరువూరు మధిర రోడ్ ఫ్యాక్టరీ సెంటర్ నుంచి బోస్ బొమ్మ సెంటర్ వరకు పోలీస్ కవాతు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ACP Muralimohan, Tiruvuru circle inspector Abdul Nabi, Tiruvuru sector 1 sub inspector KVGV Satyanarayana మరియు తిరువూరు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కేంద్ర బలగాలు రావడం జరిగింది. దానిలో భాగంగా మన గౌరవ సిపి గారు, మా డీసీపీ గారు మన మైలవరం నియోజకవర్గానికి ఒక కంపెనీ సిఐఎస్ఎఫ్ దళాలని మాకు ఇవ్వటం జరిగింది. దానికి మేము ఒక షెడ్యూల్ ప్రకారం, ఒక టైం టేబుల్ ప్రకారం ప్రతిరోజు కూడా ఈ మైలవరం తిరువూరు నియోజకవర్గాల్లో మైలవరం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 7 పోలీస్ స్టేషన్లో కూడా ఈ వెహికల్ చెకింగ్, చెక్ పోస్టుల చెకింగ్, అలాగే ఈ కవాతులు నిర్వహించడం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకుని ప్రతిరోజు కూడా కండక్ట్ చేస్తున్నాం. నిన్న మైలవరంలోని జీకొండూరులో కూడా కండక్ట్ చేశాం. ఈరోజు మన ఏకొండూరు పోలీస్ స్టేషన్ ఏరియాలో, అలాగే తిరువూరు పట్టణంలో అంటే కవాతు మా సిఐఎస్ఎఫ్ సిబ్బంది ప్లస్ మళ్ళా మా తిరువూరు సర్కిల్ సిబ్బందితో కలుపుకుని ఎస్ఐలు, అలాగే తిరువూరు సిఐ నబీ గారు, అలాగే సర్కిల్ ఎస్ఐలు అంతా కూడా వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ కవాతు నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలకి పోలీస్, మేము ఈ ఎలక్షన్లో పోలీస్ మీ అందరికీ కూడా ఏదైనా ఇబ్బంది లేకుండా కూడా మేము అండగా ఉన్నాం అని భరోసా కల్పించడానికి ఈ కవాతు అనేది ఉపయోగపడుతుంది. Thank you అండి, thank you very much.